Bhairavam అనే సినిమా ట్రైలర్ మొన్న రిలీజ్ అయింది. మంచు మనోజ్, బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్ ఈ ముగ్గురు హీరోలు. డైరెక్టర్ కొత్తవాడే, ప్రొడ్యూసరు కొత్తవాడే. ఈ సినిమాలో ఏముంది, అసలు ఎందుకు చూడాలి అన్నదే ఈ వీడియో. ఫ్రెండ్షిప్కి కొత్త అర్థం చెప్పేదే ఈ సినిమా. భైరవం అనే మాటకి అర్థం సినిమా మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు ట్రైలర్లో కనుక చూసుకుంటే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఒక డైలాగ్ చెప్తాడు. ఆ రామలక్ష్మణుల కోసం ఆంజనేయుడు ఉన్నాడు, వీళ్ళ కోసం ఈ సీను ఉన్నాడు అని చెప్పాడు. అంటే ఈ సినిమా కాన్సెప్ట్ ఫ్రెండ్షిప్ నేపథ్యంలోనే సాగుతుంది. Friendship, action and comedy. కామెడీగా ఎక్కడా కనిపించలేదు. మనోజ్ మాటల్ని బట్టి కామెడీ ఉందేమో అని అనుకోవడమే తప్ప వేరే ఏం లేదు. సినిమా భైరవం అనే సినిమా యాక్షన్ అండ్ ఫ్రెండ్షిప్ కాన్సెప్ట్లో తెరకెక్కించిన సినిమా అని విశ్లేషకుల ద్వారా, మనోజ్కి దగ్గర వాళ్ళ ద్వారా నేను కనుక్కున్న పర్సనల్గా. సినిమా అయితే అల్టిమేట్ ఉంటుంది, తప్పకుండా చూడొచ్చు. అది స్టోరీ. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.